హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని E6 N9 రోడ్ల యొక్క వర్క్లు ఎలా నడుస్తున్నాయో చూద్దామండి. ప్రస్తుతం మనం ఉన్నది E6 రోడ్లో. దీని యొక్క ఈ రోడ్డుకి సైడు డ్రైనేజ్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ లైన్ అయితే ఉంటుంది. ఈ డ్రైనేజ్ లైన్ పక్కనే సపరేట్ ఇంకొక పైప్ లైన్ వేస్తారు. అది ఎలక్ట్రిసిటీకి, కమ్యూనికేషన్ వైర్స్కి, డ్రింకింగ్ వాటర్ ఇంకో లైన్ వేస్తారు. ప్రతిదీ అండర్ గ్రౌండ్లో ఉంటుంది. రోడ్డు మీద ఎక్కడ పోల్స్ కానీ ఏం కనపడవు. చాలా పెద్ద రోడ్లు అండి. ఒక్కోటి 4 లైన్లు 5 లైన్లు వెళ్తుంది. ఇది డ్రింకింగ్ వాటర్ కోసం వేసిన లైన్ అండి. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అనేది కంప్లీట్ అయిపోయింది. డ్రింకింగ్ వాటర్ కోసం పక్కన లైన్ వేశారు. మన క్యాపిటల్ అమరావతిలో చాలా ట్రాఫిక్ పెరిగిపోయిందండి. మనం మనక చూస్తుంటే ఒక 5 నిమిషాల్లో 10 వెహికల్స్ వెళ్ళిపోతాయండి. అన్ని సైట్లలో వర్కులు చాలా ఫాస్ట్గా రన్ అవుతాయి. ప్రతి సైట్కి వెళ్ళాల్సిన ఇసుక కానీ కంకర కానీ టిప్పర్లు చాలా ఫాస్ట్గా చేరవేస్తున్నాయి. చూడండి, ఒకదానమ్మటి ఒకటి ఒకదానమ్మటి ఒకటి వస్తున్నాయి. ఎవరి సైట్లో వాళ్ళ వెహికల్స్తో డంప్ చేసుకొని వర్క్ చేస్తున్నారు. మీరు కనుక ఈ ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ప్రతి వీడియో కూడా మీ దాకా రీచ్ అవుతుంది. క్యాపిటల్లో ఏమేమి జరుగుతుందో ప్రత్యక్షంగా చూడొచ్చు. Please like, share and subscribe అండి. ఇదంతా పైప్ లైన్స్ అండి. ఎక్కడికి వెళ్ళినా డ్రైనేజ్ వర్క్ ప్రతి రోడ్లో జరుగుతూ ఉంది. మన cm chandrababu naidu గారి ఇల్లు అట్ ప్రజెంట్ ఈ స్టేజ్లో ఉంది. ఇది మెయిన్ బిల్డింగు. ఇక్కడ షూటింగ్ కానీ అంతా నిషేధం, కానీ మనం రిక్వెస్ట్ చేసి ఏదో తీసాము మీకు చూపించాలనే ఉద్దేశంతో. పక్కన ఇంకో చిన్న బిల్డింగ్ ఇది. చూడండి, 3 బిల్డింగ్స్లా కడుతున్నారు. చాలా పెద్ద బిల్డింగ్ ఇది. Please like, share and subscribe అండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయటం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ కాంట్రాక్టర్ వచ్చినప్పటికి SRR construction company అండి.
చూడండి, వాళ్ళ వర్క్ ఆఫీస్ కూడా పక్కనే పెట్టారు. వర్కర్సు చాలా అన్ని సేఫ్టీ మెజర్స్ పాటించి వర్క్ చేస్తున్నారు. ఇదంతా సిబ్బంది క్వార్టర్సు. ఇది ఆఫీస్, ఎస్ఆర్ఆర్ వాళ్ళ ఆఫీసు. సీఎం గారి ఇంటి ఎదురుగానే ఉంది. సెక్యూరిటీ చాలా టైట్గా ఉందండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Please subscribe the channel. Thank you for watching అండి. Thank you very much.